అన్నయ్య, వాడిని చూడు, వాడే ఆ రోజు నాన్న దగ్గరకు వచ్చింది.
రేయ్, ఏంట్రా సణుగుడు? మీ అయ్యను వల్లకాటికి పంపింది నేనే. ఇప్పుడు మీ ఇద్దరిని మీ అయ్యకు తోడు పంపడానికి వచ్చారు. మీ పీనుగుల బూడిద మా కాళీగారికి కావాలంట. అది ఒంటికి రాసుకుంటేనే గాని అన్నం నీళ్లు ముట్టనని ప్రతిజ్ఞ చేశారు. ఇక్కడే మీ చితికి నిప్పంటిస్తాను.
అలాగే, ఆలస్యం ఎందుకు? కానీ
హలో, ఎవరు?
నాయకులు చేసిన మాలిష్తో బాడీ పెంచిన కాళీ నేను భరతన్ రా.
ఓ, నువ్వా?
నా బూడిద నీ ఒంటికి రాసుకోవాలని నీ వాళ్ళను పంపావు. బూడిద రాసుకోవడం నువ్వు సోనం పట్టిన శంభో శంకరుడువా? నీలాంటి గుండాల నాయకులే విగ్రహాలు ఎవరికి వెళ్ళారు. ఇక దేవుడుగా దేవాలయాలు ఎవరికి వెళ్లకుండా చూడటానికి నేను పట్టుకున్నాను రా.
ఓ thanks, నా గొడ్డలికి పని కల్పించావు.
అరే, చచ్చే లోపల ఓ బండెడు కట్లు కొట్టుకో నీ శవాన్ని తగలబెట్టడానికి.
భరత్,
చూసావా, అప్పుడే నీ గొంతు అడుగుతుంది. బలానికి హార్లిక్స్, బోర్నవిటాలు, పాపాలు మర్చిపోవడానికి విస్కీలు, బ్రాందీలు లేవు. నన్ను చంపమరి పంపాను, నీ గుండాల బూడిద పంపాను, దాని పాలలో కలుపుకుని తాగు.
భరత్, నిప్పుని మింగాలని చూస్తున్నావు. నీళ్లలో కలపడానికి కూడా నీ బూడిద మిగలకుండా చేస్తాను.
ఒట్టిగుడ్డు కరుపులు ఎక్కువ. రేయ్, నా తండ్రిని చంపిన కసి దాచుకున్న గుండెలు నావి. నీ పాపం ఆకాశానికి అందకుండా, నీ దుర్మార్గం నేరం తక్కకుండా నిలువునా నేను.
ఏంటయ్యా వాడింత గట్టిగా ఉంది, ఎలా తినాలి?
ఏంటి బాబు, ఎలా తినాలా?
ఎలా తినాలి?
ఇలా తినాలి. తినా.
సాంబార్ అంటే గుర్తుగా ఉంది, మనుషులు తాగితేనా?
మనుషులు తాగేదే.
అంత సాంబార్ ఒకేసారి ఎలా తాగాయా బాబు?
ఎలా తాగానా?
రే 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 రే, ఏంట్రా కస్టమర్లు పెట్టిన టిఫిన్ అంతా నువ్వు తినేస్తున్నావు? నా వ్యాపారం దివాలా తీయాలనా? చంపేస్తాను నిన్ను.
ఏదేమంటారండి మీరు? జీతం ఏదో కడుపు నిండా తిండి పెట్టరు, ఎలా బతకమంటారు?
ఎలా బతకాలా? బుర్ర ఉపయోగించి బతకాలరా.
ఎలాగా?
మన మామూలు పద్ధతి ప్రకారం నేను ఒక చిన్న ప్రశ్న వేస్తాను, నువ్వు బుల్లి సమాధానం చెప్పరా.
మళ్ళీ ప్రశ్న? నీ అడుక్కునే బుద్ధి పోనే కదా నువ్వు. అడుక్కోపా.
Very simple. రైలు పట్టాల మీద రైలు వెళుతుంటే గేట్ ఎందుకు వేస్తారు?
ఓ, నువ్వేదో పెద్ద ప్రశ్న అడుగుతావు అనుకున్నాను. ఏదో ఒక ప్రశ్న, దీనికి ఒక జవాబు. రైలు కింద మనుషులు పడి సాగకుండా గేటేస్తారు.
వేసావు చట్నీలో చెయ్యి. అందుకు కాదురా, రైలు వెళుతున్నప్పుడు గేట్ వేయకపోతే రైలు పట్టాలు దిగి రోడ్డు అడ్డపోతుందని.
మరే
చెయ్యి పెట్టి దగ్గర చెయ్యి చెయ్యి వెధవా.
కాకి ముక్కు నలుపు, మరి కోతి అది మరి.
నువ్వు నా చేత వెట్టి చాకరీ చేపిస్తే అదిగో వస్తున్నాడు, నీ చేత రొట్టె చూపిస్తాడు నీ మొగుడు.
ఎవడ్రా వాడు? నువ్వా? ఏరా, ఎన్నిసార్లు నా దగ్గర టిఫిన్ తిని డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతావురా? ఈసారి నీకు బోడిగుండు కొట్టించకపోతే నా పేరు బోడియే కదరా. రా.
స్నేహం మధురమైనది.
అద్భుతం, అమోఘం.
స్నేహం మధురమైంది, బిల్లే బరువైంది. పాత బిల్లు కట్టు, తడిసి మోపడైంది.
స్నేహితుల ముందు చక్కగా మాట్లాడటం మర్యాద. పదార్థాలు ముందు, పట్టుదల తరువాత.
సరే, ఏం కావాలో చెప్పు.
2x3 tea, ఒకటి స్ట్రాంగ్, ఒకటి లైట్, ఒకటి మీడియం. పట్టుకురా.
నీ బ్యావర్స్ బిల్లుకి ఇన్ని రకాలుండవు, ఏదో ఒకటి చెప్పు. లైటా స్ట్రాంగా?
పిచ్చివాడ, స్ట్రాంగ్గా ఒకటి చెయ్యి, లైట్గా ఒకటి చెయ్యి, రెండు వేరే గ్లాసులో కలుపు, అది మీడియం అవుతుంది. అర్థమైందా?
ఆహాహా, ఎంత జ్ఞానివిరా నువ్వు. ఇక్కడ కాదురా నువ్వు ఉండాల్సింది, అమలాపురం బ్లోవర్ దగ్గర ఉండాలిరా. రేయ్, వీళ్ళకి టీ అంటే ఇవ్వు.
కాబట్టి బంధం దురద వంటిది, స్నేహం మధురమైనది.
ఆహా, ఓహో,
మరి గంధం బురద వంటిది.
ఆహా, మధురం, అతి మధురం.
తొందరగా కానివ్వండి, అవతల డబ్బులు అడుగుతాడు. కానివ్వండి.
టీ చాలా బాగుంది బాబు.
చాలా thanks బాబు, బిల్లు కట్టండి.
బిల్లు కడతాను కానీ నీ టీ తాగిన పరవశంలో పదార్థ కవిత పుట్టుకొచ్చింది బాబు. పంచదార తీపి, చింతపండు పులుపు, వేపకాయ చేదు, ఉప్పు ఉప్పే.
మాకు తెలియదులే. అయ్య బాబోయ్, చెప్పు చెప్పే. రై, ఏంటే
తిరుపతి, మళ్ళీ పీడ ఊడిపోయింది.
వస్తున్నానండి.
ఎక్కడా ఎక్కడా నువ్వు? చంపుతా నిన్ను అసలు.
పిడి వేయటంలో సిద్ధహస్తుణ్ణి, నన్ను వేయమంటావా పాపా పిడి?
నీ కవితా పిడి చాలక ఈ పిడి కూడా బిగిస్తావురా? నీకు బిగిస్తాను రా దడి. రేయ్, నా భార్యకి ఎవడు పిడి బిగించక్కర్లేదురా, నేనే గ్రైండర్ కొంటాను రా.
భయ్యా, భరత్ భయ్యా, చూడు భయ్యా, 24 గంటల్లో కాలనీ ఖాళీ చేయమని నోటీసులు పంపారు.
చట్టం వాళ్లకు అనుకూలంగా ఉంది.
అంటే
మీ నాన్న లక్ష్మీనగర్ను ఖాళీ కమ్మేశాడు.
వాడు పచ్చి మాంసం తినేవాడు, ఎంతమందిని పొట్టను పెట్టుకున్నాడు, ఎన్ని బ్రతుకులు అన్యాయం చేశాడో అందరికీ తెలుసు.
భరత్ భయ్యా, వాడికి భయపడి మనందరం దిక్కులేని వాళ్ళం కావాల్సిందే. మాట్లాడు భయ్యా, మాట్లాడు భయ్యా.
మోసం. లక్ష్మీనగర్ డాక్యుమెంట్లు నా పేరును కాకుండా మీ పేరును రాయించుకుంటారా? ఇది అన్యాయం, నేను ఒప్పుకోను.
తుపాకీకి తుప్పు పట్టిందేమో చూసుకుంటున్నారా మగడా? అయినా వెరైటీస్ గన్లు బావ పేరుతో ఉంటే ఒకటి, మన పేరుతో ఉంటే ఒకటినా? బావ మాత్రం పరాయోడా?
మనలోనే సోషలిజం లేకపోతే ఇంక దేశానికి ఏం తెస్తామయ్యా? రేపు గనులు తవ్వుతాం, వెరైటీస్ పడుద్ది, కోట్లు వస్తాయి. కాళీగారు మనకి ఎలక్షన్ ఫండ్ ఇస్తారు కదా, ఓట్లని ఎమ్మెల్యేని కొంటాం, నేను సీఎంని.
నేను ఎలాగో ఉప ముఖ్యమంత్రిని. ప్రమాణ స్వీకారం కాగానే ఆంధ్రప్రదేశ్ పదవిని ముందరేసి గన్లు ఎక్కడున్నాయో గుర్తు పెడతాం, తవ్వుకో. నీ ఓపిక బావా.
ఆడ తప్పితే
ఛా, బుద్ధ విగ్రహం మీద ఒట్టు.
భరత్, చావును వెతుక్కుంటూ వచ్చావా?
చచ్చే వాళ్ళు ఎంతమందో లెక్క లెక్క చూడటానికి వచ్చాను రా. ఏంట్రా కలుస్తావా? కలుసు కలుసరా. ఒక్క బీడి కలిస్తే నాకు తగ్గుస్తుంది. మనుషుల్ని బీడీల్లో కలిసే నువ్వు మాత్రం ఏ రోగం లేకుండా సీమ పందిలా నిగనిగలాడుతున్నావు. కలుసరా కలుసు కలుసరా.
శభాష్! ఆహా, ఆ ధైర్యం చూస్తుంటే నాకు ఆంధ్రకేసరి బావయ్య గుర్తుకొస్తున్నాడయ్యా. నీలాంటి దేశభక్తులను చూసినప్పుడల్లా నాకు రోమాలు లెక్క పడుచుకుంటాయా అబ్బాయా.
పగలో పార్టీ, రాత్రికో పార్టీ, చంకల్లో దూరేవాడివి, అటు ఇటు కానివాడివి, రాజకీయ బృహన్నలవి. నిక్కపడవడానికి నీకు రోమాలు ఎక్కడున్నాయరా? కాళ్ళు నాకడానికి నాలుగు తప్ప. రిగ్గింగులు చేసి వీడు, బెడ్డింగులు మార్చి నువ్వు నాయకులైపోయారు. ఇండియాకు ఒకవైపు హిమాలయ పర్వతం ఉండబట్టే బ్రతికిపోయింది. అటువైపు కూడా సముద్రం ఉండి ఉంటే ఇండియాకు తాడు కట్టి విదేశాలకు అమ్మేసేవారు జిల్లాల వారిగా.
అబ్బాబ్బాబ్బాబ్బా, మురిగుంటను కదిపారు, కంపులేసింది. పేల్చండి, ఆనందించండి.
లేచింది కంపు కాదురా, కడుపు మంట. ఆ మంటల్లో మిమ్మల్ని తగలేసే రోజులు దగ్గర పడ్డాయి. నోటీసులు పంపి లక్ష్మీనగర్ని ఖాళీ చేయించడానికి చూస్తారా? అదే జరిగితే నీ చావు నోటీసు అందుకుంటా.
సౌండ్ ఓవర్ అయింది, కట్ చేస్తా.
చేస్తావా? నా కళ్ళల్లోకి నీ కళ్ళు పెట్టి సూటిగా చూస్తున్నా, సూటిగా చూస్తున్నా. నేను చెప్పినట్టు చేస్తున్నా, చేస్తున్నా. నీ చేతిలోని రివాల్వర్ కింద పడేస్తున్నా, కింద పడేస్తున్నా. బంగారయ్య చేత సంతకం చేయించిన డాక్యుమెంట్స్ నాకు తిరిగిస్తున్నా, తిరిగిస్తున్నా.
బావా,
మధ్యలో అడ్డుపడ్డ వాళ్ళ దవడ పగలగొడుతున్నా, పగలగొడుతున్నా.
బావా, ఓ బావా, అయిపోయింది. వాడు చేతులు తిప్పి కాళ్ళు తిప్పి నిన్ను మాయలో పడేశాడు. ఆ డాక్యుమెంట్లు నువ్వే నీ చేతులతో వాడికి ఇచ్చావు.
రోజులు దగ్గర పడ్డాయి. రేపు లక్ష్మీనగర్లో కాళీమాత ఉత్సవాలు. వాణ్ణి కాళీమాతకు బలిస్తాను.